Hi viewers, welcome to Telugu World. జబర్దస్త్లో చాలా మంది కమెడియన్స్ ప్రేక్షకులను ఆకట్టుకుంటూ దూసుకెళ్తూ ఉన్నారు. ఇప్పటికే కొంతమంది సినిమాల్లో అవకాశాలు అందుకుంటూ మంచి క్రేజ్ని సొంతం చేసుకున్నారు. కొంతమంది డైరెక్టర్స్గా, ఇంకొంతమంది హీరోలుగా కూడా ముందుకెళ్తున్నారు, ఇంకొంతమంది ప్రొడ్యూసర్స్గా ఉన్నారు. అలాంటి వాళ్ళలో Hyper Aadi కూడా ఒకరు. తనదైన కామెడీ టైమింగ్తో ప్రేక్షకులను విపరీతంగా నవ్విస్తూ ఉంటాడు. ఇక తనదైన కామెడీ పంచులతో అతి తక్కువ సమయంలోనే జబర్దస్త్ షోలో టీమ్ లీడర్ అయిపోయాడు. తన స్కిట్ కోసమే ప్రేక్షకులు ఎదురు చూసే స్థాయికి ఎదిగాడు. అటు జబర్దస్త్ షో అండ్ ఇటు ఆడియన్స్ను కూడా కడుపుబ్బా నవ్వించిన ఆది మరోవైపు శ్రీదేవి డ్రామా కంపెనీ అలాగే ఢీ షోలోనూ తన కామెడీతో అందరినీ అలరిస్తున్నాడు. ఇక శ్రీదేవి డ్రామా కంపెనీ షోకు రష్మి యాంకర్గా వ్యవహరిస్తుండగా ఇంద్రజ జడ్జ్గా చేస్తున్నారు. ఈ కామెడీ షోలో ఆది పంచులు, తోటి కంటెస్టెంట్లపై ఆది వేసే జోక్స్ అయితే ఆడియన్స్ని కడుపుబ్బా నవ్విస్తూ ఉంటాయి. అటు టీవీ షోలతో పాటు ఇటు సినిమాలు కూడా చేస్తున్నాడు ఆది. ఇటీవల ఆయన వరుస సినిమాల్లో అవకాశాలు అందుకుంటూ ముందుకెళ్తున్నాడు. తాజాగా ఆది ఓ వివాదంలో చిక్కుకున్నాడు. ఆదిపై నేటిజన్స్ ఓ రేంజ్లో కామెంట్స్ చేస్తున్నారు. ఎందుకు అంటారా? ఓ సీరియల్ నటిపై వివాదాస్పద కామెంట్స్ చేశాడు ఆది. బండా అంటే అంటూ బాడీ షేమింగ్ కామెంట్స్ చేయడంతో నేటిజన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా Dhee dance షోకు సంబంధించిన ఓ ప్రోమోను విడుదల చేశారు. అయితే ఈ ప్రోమోలో బ్రహ్మముడి సీరియల్ నటి కావ్యపై ఆది చేసిన కామెంట్స్ అయితే వైరల్ అవుతున్నాయి. ఢీ షోలో కెమెరామెన్తో డ్యాన్స్ చేసింది కావ్య. అయితే ఈ డ్యాన్స్ ఫన్నీగా సాగింది. ఆ తర్వాత ఆది లేచి, మీరు పర్మిషన్ ఇస్తే నేను డైరెక్ట్గా వాళ్ళిద్దరిని పెట్టి గుండంకుల్ బండ ఆంటీ అని ఒక సినిమా తీస్తాను అని ఆది అన్నాడు. దాంతో దీపిక కూడా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. ఈ కామెంట్స్ పై కొందరు నేటిజన్స్ ఫైర్ అవుతున్నారు. బాడీ షేమింగ్ కామెంట్స్ చేయడం అనేది కరెక్ట్ కాదు అని అంటున్నారు. అలాగే దీపిక ఫ్యాన్స్ కూడా ఆదిపై మస్తుగా ఫైర్ అయిపోతున్నారు. మీరేమంటారు?